Thungathurthy నియోజకవర్గం వెలుగులపల్లిలోకి ఈ రోజు వచ్చి ఎండిపోయిన పంట పొలాలు చూస్తున్న కేసీఆర్ మీ నాటకాలు బంద్ చేయాలి అని భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. వైఎస్ఆర్ హయాంలో కాలువలు తవ్వితే రుద్రమదేవి చెరువుకు నీళ్లు అందుతున్నాయి. పదేళ్ల అధికారంలో ఉండి రెండు కిలోమీటర్ల కాలువలు తవ్వలేని మీ పాలనంతా ఫామ్ హౌస్కే పరిమితమైంది. కేసీఆర్ ఇక మీ నాటకాలు బంద్ చేయాలి.
కేసీఆర్ గారు, ఈరోజు మీరు Thungathurthy నియోజకవర్గంలో వెలుగుపల్లి గ్రామానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పంట పొలాలను సందర్శించాలనుకుంటుర్రు. ఈ యొక్క నాటకాలు బంద్ చేయరు. గత పదేళ్ళు మీరు ప్రభుత్వంలో ఉండి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో తొమ్మిది కిలోమీటర్ల దూరం బయ్యన్న వాగు నుంచి కాల్వలు దోమితే ఈరోజు రుద్రమదేవి చెరువు ఏదైతే మీరు పొలా పంట పొలాలను సందర్శించాలనుకుంటుర్రో ఆ పంట పొలాల నుంచి యాభై మీటర్ల దూరమే ఈ రుద్రమదేవి చెరువు ఉంది. దానికి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో తొమ్మిది కిలోమీటర్లు ఏడు కిలోమీటర్ల కాల్వలు తోమి ప్రభుత్వం మారిన తర్వాత మీరు పదేళ్ళ నుండి రెండు కిలోమీటర్ల కాల్వను మీరు తోమలేని పరిస్థితికి వచ్చిర్రు. ఇవాళ మీరొచ్చి అక్కడున్న పంట పొలాలను సందర్శిస్తుర్రు. గతంలో మీరు ఒక్కసారి మీ మీరు మాట్లాడినటువంటి వీడియోలు చూసుకోండి, లేదా నేను ఇప్పుడు దీంట్లోనే చూపిస్తా. మీరు మీ అల్లుడు గారు ప్రచారాలకు వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యన అప్పుడున్నటువంటి ఇప్పుడు బీజేపీ ఎంపీ అభ్యర్థి కూడా మీ ఏమంటున్నాడు బూర నర్సయ్య గౌడ్ గారు, దాన్ని రిజర్వాయర్ చేసి మూడున్నర టీఎంసీల నీళ్లు తెచ్చి సస్యశ్యామలం చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి ఒక్క రోజు కూడా దాని గురించి పట్టించుకోలేదు. మీ పరిపాలన ఫామ్ హౌస్కే అంకితమైంది. ప్రజలకు నిజంగానే చిత్తశుద్ధితోటి పరిపాలన అందించాలని, రైతుల సుఖ సంతోషాలుగా ఉండాలని ఆలోచన మీకు లేదు. లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కడితే ప్రాజెక్టులు కూలిపోయినాయి. కొన్ని తక్కువ ఐదారు కోట్లతోటి జరగాల్సిన పనులు జరిగి ఉంటే ఈరోజు ఎన్నో ఊర్లు బాగుపడేటి. అవన్నీ పక్కన పెట్టి కమిషన్ల కోసం చేసిన మీ దందా ఈరోజు మీ కుటుంబ సభ్యులు కూడా జైళ్ళ పాలు కావాల్సి వస్తుంది మీరు చేసినటువంటి పనులకు. అలాగే మీ కార్యకర్తలు, మీ లీడర్లు పార్టీ వదిలిపెట్టి పారిపోయే పరిస్థితికి వచ్చారు. మీరు ఊర్లు తిరిగి నాటకాలు, వీధి నాటకాలు వేయకుండా హైదరాబాద్లో కూర్చొని మీ మీ నాయకులను, మీ కుటుంబ సభ్యులను కాపాడుకోరు. ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేయకండి కేసీఆర్ గారు, అలాగే హరీష్ రావు గారు, మీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ నాటకాలు బంద్ చేయాలని కోరుకుంటున్నాను.